ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
కనుగవ దరంగు కన్నీటి కాలువతోడా. ఆహా, జీవుడెంత ప్రశాంతుడుగుచున్నాడు, ఎంతటి ప్రశాంతుడుగుచున్నాడు. వారి స్వామిత్రమైన సార్వభౌమ.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు పార్వతీపురం పరిసరాల్లో ఉన్నటువంటి మరొక ఆణిముత్యం లాంటి కళాకారులు మన ముందున్నారు. వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి,
మరి మీ వివరాలు, మీ పరిచయం తెలియజేయండి.
నా పేరు డొల్లు భాస్కర్ రావు అండి.
డొల్లు భాస్కర్ రావు,
డొల్లు భాస్కర్ రావు, మాది అడ్డాపుశీల గ్రామం.
అగ్రపు అడ్డాపుశిల.
అడ్డాపుశీల గ్రామం, పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా.
ఓకే ఓకే. అమ్మ నాన్న పేరు?
నాన్నగారి పేరు సత్యనారాయణ, అమ్మగారి పేరు పార్వతమ్మ.
Okay okay. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన హర్నిశం అనేకదంతం భగ్నానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి వినాయకుని ప్రార్థిస్తూ మన కార్యక్రమాన్ని మొదలు పెట్టడం. మరి మీరు కళారంగంలో ఎలా ప్రవేశించారు, మీ ప్రస్థానం ఒక రెండు మాటల్లో.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను కళారంగం ప్రవేశం చేశాను సార్. అలాగే ఇప్పుడు నేను ఒక తొమ్మిది పాత్రలు వాళ్ళకి ఆడతాను. త్రోట హరిశ్చంద్ర, దుర్యోధన, యయాతి, రాముడు, రెండు అర్జునుడు, విజయార్జునుడు, గయ్యపక్షం అర్జునుడు, ఇలాగా ఇవి ఆడతాను.
మీ గురువులు సార్?
మా గురువు పశు గురువు పిద్దురాచార్య అంటారండి. అతనితో మూడు నాటకాలు ఆడిన తర్వాత అల్లు సంవత్సరం గారి దగ్గర మేము దగ్గర ఎమ్మెల్యే మొక్క ఇరవై సంవత్సరాలు అక్కడే ఉండిపోయాం. ఆ తర్వాత బయటకు వచ్చి ఇలాగ ఇలాగ ఇవన్నీ ఇలాగ చేస్తాను. రెమిరే ఒక వంద నాటకాలు పైచీలు ఆడాం. ఎక్కువ హరిశ్చంద్ర, తర్వాత రామన్యద్వం, యయాతి, ఈ తదిమ కొద్ది కొద్దిగా ఇవి.
ఎందుకు ఈ నాటక రంగంలోకి రావాలనిపించింది?
ఎందుకంటే దానికి ఒక కారణం ఉందండి. మా ఊళ్ళో టీం తీశారు సార్. టీం తీసి అప్పుడు నన్ను పిలిచారు, మీరేం నాటకాలు ఆడతారు, వెళ్తే ఏమో నాటకాలు ఆడతామని చెప్పి వాళ్ళే వాళ్ళకి రెండు నాటకాలు ఆడాక ఆ మేనోడు ఏదో బతుకు తెరువు కోసం విశాఖపట్నం వెళ్ళిపోయాడు. అప్పుడు ఉన్నోళ్ళు మరి ఒక్కలే, మాకు మెయిన్ హరిశ్చంద్రుడు లేడు, అప్పుడు రమ్మని పెట్టారు. పోనా వీళ్ళు రెండు నాటకాలు ఆడేది కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉందని అప్పుడు నేను ఎంటర్ అయ్యాను. నేను ఎంటర్ అయిన తర్వాత అలా దూరం అయిపోయారు. నేను అక్కడే మిగిలిపోయాను. మిగిలిపోయి నేను పట్టుకొని విక్రమార్కులు ఇప్పటి వరకు అది ఎలాగా కంటిన్యూ చేస్తానని నేను వంద దాటి చేశాను సార్.
ఎన్ని ప్రదర్శనలు చేశారు? వంద దాటి.
వంద వంద దాటి చేశాను.
ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం మీకు బాగా ఇష్టమైనటువంటి హరిశ్చంద్ర అనుకుంటా నాకు తెలిసి, అక్కడి నుంచి ఒక పద్యాన్ని.
దాటి అవునండి మరి. అకటకట దుర్గమాంబకి ఎరాని దాటిపోవట ఎన్నటికో. దైవమా, ఓ దైవమా, ఆగర్భ శ్రీమంతురాయన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చి పెడితే కనుగవ దరంగు కనుగవ దరంగు కన్నీటి కాలువ తోడా నడువలేక దేవి, నడువలేక దేవి.
ఏ రాగం సార్ ఇది?
ఇది నన్ను పేరు పేరు రావండి, కీరవాణి అండి, కీరవాణి సార్, కీరవాణి.
మీకు కీరవాణి. అందరూ ఇష్టపడి పాడతారు.
మర్చిపోతుంటాను, మరుపు కొద్ది మరుపు రాగరుచిగా మరుస్తుంటాను ఒక్కోసారి, కీరవాణి అంటారు.
ఆహా. అంటే భాషా విశ్లేషణ ఏమన్నా దానిపైన అవగాహన ఉందా సార్?
అవి ఎట్ లేవండి, ఇవన్నీ మామూలు నేర్చడమే, ఇంట్రెస్ట్ నేర్చడమే కానీ భాష ప్రేమని వేట్ లేవండి.
ఓకే.
కంటస్ పెట్టి ఇంట్రెస్ట్తో నేర్చడమే, అవి లేవు. అలాగా అని
తీవ్ర చండా తాపమున తపమున అనేటువంటి
చీర తీవ్ర చండా తాపమన తాపమున
తాపమున సార్? ఓకే, సంతోషం సార్. మరి చాలామంది వినికిడి ద్వారా నేర్చుకుంటూ ఉంటారు. నేను కూడా పెద్దలు ఎంతోమందిని చూస్తూ ఓహో ఇక్కడ దీని యొక్క భావం ఇదేనా, దీనికి ఎందుకు ఒత్తు పెట్టినారు, ఎందుకు దీర్ఘం పెట్టినారని చూస్తుంటాను.
అవి కూడా చూస్తాము.
అవును, ఓకే ఓకే, చాలా బాగా పాడినారు సార్.
ఎలాగా వరవడ.
మరి కీరవాణి రాగంతో మన కళాభిషేకాన్ని మీరు <laughs> ప్రారంభించినారనిపిస్తుంది. తర్వాత పాడిన
హంస హంస హంసానందిని ఒక పద్యం అంటాము.
పద్యం పాడు పాడు.
ప్రాణేశ్వరి, నీవు నా పాలిటి కల్పలతవు, లోకము అనుకూల దాంపత్యం ఇట్లే కదా ఉండవలను. నీవేగి దానాధార సమృద్ధముకు బంగారు బంగారం గైకొనుము. ఓ భగవతి భూదేవి, సతత దాన క్రియారతుడులందు జగాన పేరెన్ని నాడ నీ కారణమునా. క్రతువుల నచ్చి దేవతలు మెచ్చ యశంబుగనీకునాడ నీ కారణమునా. ఇది నాని ద్రవ్య సంగతుడునై భోగ విస్తారుండునైతి నీ కారణమునా. చతురర్థివేక్షిత చితపసంతతల్ల తను మెరగని కారణమునా. ఇంతకాలంబు నందాశ ఎందుకొంటివి ఓ భగవతి భూదేవి, ఇంతకాలంబు నందాశ ఎందుకొంటివి, ఇప్పుడు విధి తప్పి వచ్చుటనే నే నిన్ను అమ్ముకొలుచుంటి సత్య విత్తమ్ము కొరకు.
గుణధామ
చాలా బాగా పాడినారు సార్. మీకు ఈ బాణీలు పాడడానికి ఎవరినన్నా రోల్ మోడల్గా తీసుకున్నారంటారా?
రోడ్డు మోడల్ ఎవరు బాగానే రాలేదు. రోడ్డు మోడల్ అంటే పెద్ద పెద్ద వాళ్ళు అవి ఏమి తీసుకోలేదు సార్. మన ఇండివిజువల్గా అందులో అందులో కొంత ఇందులో కొంత ఇలాగ మిక్చర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
డివి సుబ్బారావు ఇప్పుడు మహాత్ముడు అతను వచ్చి ఈ హరిశ్చంద్ర ఈదులు పడేశాడు డివి సుబ్బారావు.
ఉమ్,
అప్పుడు హరిశ్చంద్ర అంటే ఎవరికి భయం అట ఆడడానికి.
ఉమ్,
ఇప్పుడు ప్రతి వాడు ఊరికి ఒక హరిశ్చంద్రుడు ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగా వినికడ వీటికి వాళ్ళు నేర్చుకోవడం, కొన్ని ఏవి బాగుంటే ఆ బిట్లు పెట్టుకోవడమే అలాగా.
ఆ, ఓకే ఓకే ఓకే.
కానీ రోడ్డు మోడల్ అంటే మరి అలాగే సార్ అవి వల్ల.
ఆ, ఓకే. ఉహుం. మీరు ఏమైనా సన్మానాలు, సత్కారాలు?
అవును సార్, రెండు వేల పద్నాలుగులో కళాభారతి విశాఖపట్నంలో జూరీ అవార్డు ఇచ్చారండి ఈ ఏతికి.
ఉహుం, ఉహుం. ఓకే. ఉమ్,
అలాగా రెండు వేల పదిహేడులో బొబ్బిలి కళాభారతిలో అర్జునుడు విజయలర్జునుడికి సెకండ్ ప్రైజ్ ఇచ్చారండి.
ఆ, ఆహా, ఆహా,
రెండు వేల పద్దెనిమిదిలో పార్వతీపురంలో లయన్స్ క్లబ్ మండపంలో లయన్స్ క్లబ్ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఏ ఏతికి ఇచ్చారండి. ఇలా పరిషత్తులు కూడా మేము వెళ్తుంటామండి.
ఆహా.
ప్రైజులు కూడా jury award, first prize, second prize ఇలాగ ప్రైజులు కూడా రావడం జరిగేవండి.
ఉమ్. ఇప్పుడు కూడా మీరు ప్రదర్శనలకు వెళ్తుంటారా?
పరిషత్తులు అయితే ఒకసారి వెళ్తాం, ఒకసారి వెళ్ళము.
ఆ,
ఎప్పుడు వెళ్తామని లేదు, మాకు ఇష్టమైతే వెళ్తాం, బుద్ధి పుడితే, లేకపోతే లేదు.
ఆ.
పరిస్థితి ఇప్పుడు కూడా వెళ్తుంటాం.
నాటక ప్రదర్శనలు నాటక ప్రదర్శనలు
నాటక ప్రదర్శన ఇస్తానండి, ఇప్పుడు కూడా ఆడతాను.
ఆహా. ఇప్పుడు కూడా? ఓకే. ఓకే.
రణంగలో ఉన్నా రణంగలో ఉన్నా.
ఆ, ఆ. మరి విజయాలు అర్జునుడి నుంచి.
విజయలర్జునుడు అతనికి కొద్దిగా కొరత, ఇప్పుడు అనలేదు అతని దగ్గర.
ఎవరు? ఆ, ఎవరు?
ఈ వారణాసిలో ఒక అంటాను, వారణాసి
ఓకే.
రేవతి రేవతి రేవతి. ఆహా, మానవుడికి దారిద్ర్య స్థితిలో అనుభవింపవలసిన మిక్కిలి కష్టమయ్యవే కదా. శ్రీయుత రాజభోగములు తొలదూగుచు గొప్ప వంశమునందు ఉదయించు నల్లు కడకిటు లభించు కష్టకాలము. అయ్యో అటుడంత రాష్ట్రం భూమి వాడలే బండలు వాడలు ఎలకలని నేముల విచిత్రపు రంగుల చంచల భ్రమల్ విధి అవశ్య ప్రాప్తము అద్దాని నవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గరు బెరిగి కాదు కింకరుడే రాజు రాజే సింగరుడగు. అది అది కాలానుకూలముగా. మాలకేసిన ఒక పద్యమని వేస్తాం కాటి సీన్లో, నాలుగు సీన్లు అయిపోద్ది. ఆహా, ఏమి ఈ రుద్రభూమి! దీనిని వర్ణించుటకు మానవులకు సఖ్యమా? భుజబల దర్పతి వీరాది వీరుడికి ఆవశ్యకత లేదు కదా. తల్లిదండ్రులు, ఆలు మగులు, పుత్ర బంధువులు వ్యామోహం ఇచ్చడితో సరికదా. ఆహా ఆహా, జీవుడెంత ప్రశాంతుడుగుచున్నాడు, ఎంతటి ప్రశాంతుడుగుచున్నాడు. వారి స్వామిత్రమైన సార్వభౌమ, నీవెంతటి దయామడియు స్వామి, నీవెంతటి దయామడియు. కావునే నాకిట్టి దురంతమైన స్థితికి ప్రభువుని చేస్తేవి. ఓహో, శ్మశానమా? ఎందరెందరు మహానుభావులు నీ పట్టును పెట్టుకుంటావా కదా. ఇచ్చాడలే ఇచ్చాడలే సత్యవీనుని కంబని కలము నిప్పులలోన కరిగిపోయే. ఈ చోటనే భూములేని రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే. ఈ చోటనే లేక ఎలాలి లేక ఎలాలి నల్ల పూసలు సౌరు గంగలో కలిసిపోయే. ఈ చోటనే గట్టి పేరెన్ని కనగొల్ల చిత్రలేఖకుని కుంచె నశించ. ఇది పిశాచుల నిజల చనుడు నిజాల చనుడు నిజాల చనుడు గజ్జ కదలించు ఆడు రంగస్థలము. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్షణము దుష్టులయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనము.
చాలా సంతోషం సార్. మాల్కోస్ రాగంతో మమ్మల్ని మైమర్పించేలా పాడారు. మరి మీరు నటించినటువంటి పేరున్నటువంటి కళాకారులు మీరు మీతో పాటు ఏ చంద్రమతుల పేర్లు చెప్పండి.
చాలా చాలా తులసి కూడా ఆడారు, రెండు మూడు నాటకాలు తులసి ఆడాం.
ఆహా.
ఎక్కువ అల్లు సింహాచలం ఉంటుంది సావిత్రమని అండి. ఆ సావిత్రమని. నెక్స్ట్ పేర్లు సరిగ్గా నాకు మతిమరుపండి ఎక్కువ, చిన్న బాధ.
Okay okay.
చాలామంది ఆడాము కానీ ఎక్కువ వాళ్ళతో ఆడాము. ఈవిడ పేరు రాకుంటుంది, చచ్చిపోయింది ఆవిడ. సావి సావిత్రి కదమ్మా, బొబ్బిలి సావిత్రితో ఆడాము, చనిపోయి క్రిస్తేశ్వర అయిపోయినారండి. కళావతి, అది కళావతి పేరు రాకుంటుంది నాకు. ఒక్కొక్కరి పేర్లు స్టక్ అయిపోతామండి.
అంతేలే సార్, వయసు రీత్యా ఎంత మీ వయసు?
నా వయసు అరవై సంవత్సరాలండి, అరవై ఐదు.
అరవై సంవత్సరం, అరవై ఐదు. Okay okay okay. ఎవరి పేరైనా చెప్పకపోతే మీరు ఏమనుకోకండి, ఎందుకంటే నా ఆయన దగ్గర ఆడినాను కదా, నా పేరెందుకు చెప్పలేదని చెప్పి నిరాశపడకుండా వయసు రీత్యా మధ్య మధ్య ఉందని అర్థం చేసుకుంటారు.
కొద్దిగా చిన్న
మరి మిమ్మల్ని మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక మంచి కళాకారుడుగా గుర్తించి ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తున్నాం sir, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే sir, thank you sir. ఇంక ఇవి నా పాత్ర అన్నారంటే మరొక గంట పడుతుందండి, అందుకే.
ప్రశంసా పత్రాన్ని స్వామినాయుడు సారు, అదేవిధంగా బాలు సార్ పెద్దలు. రండి సార్, మీరు మధ్యలో ఉండండి, మీరు మధ్యలో ఉండండి సార్. రండి సార్.
పిలిస్తే మేడం
శేఖర్
మంత్రి గారు మీరు కొంచెం ఇటు వస్తే బాగుండు, కొంచెం ఉండండి మేడం. మీరు మేషారు మీరు ఇప్పుడు చేయండి.
Thank you sir.
Okay
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
మాస్టర్ జ్ఞాపకం.